పాలసంద్రం పూలే పూల సంద్రములై నిన్ను అభిషేకించే.
మెట్టినిల్లు వీడి చెల్లి పుట్టినిల్లు చేరే వేళ అత్తరాని.
కురిసే వానలతో వాగులన్నీ పారినయి, సిరుల చెరువులతో బావులన్నీ నిండినయి, పల్లె కరువు తీర పంటలతో మురిసినది ఎదలో ప్రేమ.
Hi hello welcome to my channel. మీలో ఎవరైనా సరే నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే కింద రెడ్ కలర్ బటన్లో సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చిన్న లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వ్లాగ్ అయితే బతుకమ్మ వ్లాగ్ అండి. చెప్పాను కదా ఇంత ముందుకు వ్లాగ్లో వస్తుంది కంటిన్యూషన్ అని, అదే వ్లాగ్ అండి ఇదైతే. ఇక్కడ మేమైతే బతుకమ్మకైతే సిద్ధం చేస్తున్నాము పేర్వనీకైతే. ఇక్కడ మీ మా అమ్మ, మా వదిన, నేను, మా కొడుకు, మా కూతురు అన్ని పువ్వులు అనేది అమ్మకు సమకూర్చుకుంటున్నామండి. మీ ఇంట్లో కూడా ఇలాగే బతుకమ్మ సెలబ్రేషన్స్ అయితే జరిగాయండి. మా ఊర్లో మా ఇంట్లో అయితే డీజే తోటి ఈసారి పండుగ సెలబ్రేషన్స్ చాలా బాగా జరిగాయండి. నిజంగా చాలా హ్యాపీ ఎంజాయ్ చేశాను నేనైతే ఫుల్. అసలు నా ఫస్ట్ మేకప్ చూస్తే, నా ఈ నా బతుకమ్మ అయిపోయినాక మేకప్ చూస్తే మీరే అబ్జర్వ్ చేస్తారు, అంత ఫుల్ ఎంజాయ్ చేశానండి నేనైతే డీజే తోటి ఫుల్ హ్యాపీ అండి ఈసారి బతుకమ్మ అయితే. ఇక్కడ చూసారు కదా, మా కోడలు లేచేసింది, తను అల్లరి స్టార్ట్ చేసేసింది. అక్కడక్కడ తన ఫన్నీ కూడా అసలు ఎక్కడెక్కడ వీడియో మొత్తం తను ఉంటుందండి. నిజంగా చాలా ఫన్నీగా చేసింది తనైతే. చూడండి, అస్సలు మిస్ కాకండి వీడియోనైతే. వీడియో అస్సలు ఎడిటింగ్ అయితే నేను చెయ్యలేదండి, మొత్తం ఎలా తీసానో అలాగే పెట్టేశాను నేనైతే. ఎక్కువగా అసలు ఎక్కడ వీడియో కట్ చేయలేదు. ఫస్ట్ టైం వీడియో అయితే చాలా లెంత్ ఎక్కువగా అయ్యింది నా వ్లాగ్లో అయితే. ప్లీజ్ కొంచెం అయినా ఓపిక తెచ్చుకొని ఫస్ట్ నుంచి ఎండింగ్ వరకు అయితే చూడండి. నేను అసలు ఎడిటింగ్ అయితే చేయలేదు, చాలా ఉన్న వరకు అయితే అట్నే పెట్టేశాను వీడియో అయితే. I hope ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే చిన్న లైక్ చేయండి. Take care, bye bye.
మా బతుకమ్మ చిన్న రక్క బతుకమ్మ, దాది మా బతుకమ్మ దామెర మొగ్గల బతుకమ్మ, తంగిడు పువ్వులు తళతళ మెరిసే వాడవాడంతా ఓ పూల వనమాయే, ప్రతి ఊరు చెరువేమో ఓ పూల తోటాయే, గోను పువ్వులు మిలమిల విరిసే వాడవాడంతా ఓ పూల వనమాయే, ప్రతి ఊరు చెరువేమో ఓ పూల తోటాయే.
పచ్చ పచ్చని పచ్చాని పల్లె మబ్బుల్లో లేసింది, వాకిళ్ళు ఊడ్చి ముగ్గులు పెట్టింది. అందాల బొడ్డమ్మ వాకిట్లో పెట్టి జైలెత్తి మొక్కింది, కాపాడమంటూ గౌరమ్మ నడిగింది.
ఆడబిడ్డలు ఇంటింట నిండే, అమ్మ నాన్న గుండెంత పొంగే, సత్తి పిండి సకినాలు చూస్తే నోటి నిండా ఊరిల్లూరే. పొద్దు పొద్దున్నే తమ్ముళ్ళు లేచి పూల కోసం బయలెల్లి ఉరికే, సాపపరిచి వాకిళ్ళలోన చెల్లెళ్ళంతా బతుకమ్మ పేర్చే.
ఆ పచ్చ పచ్చని పల్లె పచ్చాని పల్లె మబ్బుల్లో లేసింది, వాకిళ్ళు ఊడ్చి ముగ్గులు పెట్టింది. అందాల బొడ్డమ్మ వాకిట్లో పెట్టి జైలెత్తి మొక్కింది, కాపాడమంటూ గౌరమ్మ నడిగింది. అగో చింతలు పూసే సింతలుగా సేవో లాలి గుమ్మడి, ఓ లాలి ముద్దుల గుమ్మడి, భలే చినుకు కురిసి పుడమి మురిసే ఓ లాలి గుమ్మడి, ఓ లాలి ముద్దుల గుమ్మడి. మట్టి వాసన మనసును తాకే పంట పొలము పచ్చగా నవ్వే, పక్షి ఎగిరి పరుగు తీసే పశువులన్నీ సిందులు వేసే.
ఏ నింగి నేల ఊరు వాడ పరవశించి పండుగ జరిపే.
పచ్చ పచ్చని పల్లె పచ్చని పల్లె మబ్బుల్లో లేసింది, వాకిళ్ళు ఊడ్చి ముగ్గులు పెట్టింది. అందాల బొడ్డమ్మ వాకిట్లో పెట్టి జైలెత్తి మొక్కింది, కాపాడమంటూ గౌరమ్మ నడిగింది.
పాత ఇనుప సందుగలో ఉన్న కొత్త బట్టలే ఒంటిపైకి వచ్చేసి.
హే పున్నామా పున్నామా నిండు పున్నామా సిరిమాలేలో మారాగి మాలేలో, ఇక రంగు రంగు పూలు తెచ్చి రాసులు పోసే సిరిమాలేలో మా పండు మాలేలో. అగో తీరొక్క పూలతోటి అందంగా వేర్చే సిరిమాలేలో మారాగి మాలేలో. మనకు బతుకునిచ్చు బతుకమ్మను భక్తితోటి కొలిసే సిరిమాలేలో మా పండు మాలేలో.
ఏ పూలన్నీ పులకించే మట్టి మనుషులాట, పుడమినంత ఆడించే చెమట చుక్క పాట, రాలే కన్నీరు నవ్వింది పూటే, అక్క అందుకుంది ఉయ్యాల పాటే.
కష్టం చేసే చెయ్యి కాముడాటలాడే, బడికి పోయే చెల్లి బతుకమ్మ నెత్తే, పడి లేచే పాపలు పండు ముసలి తాతలు చేసే సంబురాలు ఈ రోజే.
మా భూమాత గారాల అందాల తనయి నాగమహల్లేలో మా తీగ మహల్లేలో.
సిరిమాలేలో మా రాగి మాలేలో, సిరిమాలేలో మా పొందు మాలేలో.
మమ్మో కరుణించి కాపాడు బతుకమ్మ తల్లి నాగమహల్లేలో మా తీగ మహల్లేలో.
మాలేలో మా రాగి మాలేలో, సిరిమాలేలో మా మాలేలో, సిరిమాలేలో.
చిన్నారక్క బతుకమ్మ, దాది మా బతుకమ్మ, దామెర మొగ్గల బతుకమ్మ, తంగిడు పువ్వులు తళతళ మెరిసే వాడవాడంతా ఓ పూల వనమాయే, ప్రతి ఊరు చెరువేమో ఓ పూల తోటాయే, గోను పువ్వులు మిలమిల విరిసే వాడవాడంతా ఓ పూల వనమాయే, ప్రతి ఊరు చెరువేమో ఓ పూల తోటాయే.
పచ్చ పచ్చని పల్లె పచ్చని పల్లె మబ్బుల్లో లేసింది, వాకిళ్ళు ఊడ్చి ముగ్గులు పెట్టింది. అందాల బొడ్డమ్మ వాకిట్లో పెట్టి జైలెత్తి మొక్కింది, కాపాడమంటూ గౌరమ్మ నడిగింది.
ఆడబిడ్డలు ఇంటింట నిండే అమ్మ నాన్న గుండెంత పొంగే, సత్తి పిండి సకినాలు చూస్తే నోటి నిండా ఊరిల్లూరే. పొద్దు పొద్దున్నే తమ్ముళ్ళు లేచి పూల కోసం బయలెల్లి ఉరికే, సాపపరిచి వాకిళ్ళలోన చెల్లెళ్ళంతా బతుకమ్మ పేర్చే.
ఆ పచ్చ పచ్చని పల్లె పచ్చని పల్లె మబ్బుల్లో లేసింది, వాకిళ్ళు ఊడ్చి ముగ్గులు పెట్టింది. అందాల బొడ్డమ్మ వాకిట్లో పెట్టి జైలెత్తి మొక్కింది, కాపాడమంటూ గౌరమ్మ నడిగింది. అగో చింతలు పూసే చింతలుగా సేవో లాలి గుమ్మడి, ఓ లాలి ముద్దుల గుమ్మడి. భలే చినుకు కురిసి పుడమి మురిసే ఓ లాలి గుమ్మడి, ఓ లాలి ముద్దుల గుమ్మడి.
మట్టి వాసన మనసును తాకే పంట పొలము పచ్చగా నవ్వే పక్షి ఎగిరి పరుగు తీసే పశువులన్నీ సిందులు వేసే.
ఏ నింగి నేల ఊరు వాడ పరవశించి పండుగ జరిపే.
పచ్చ పచ్చని పల్లె పచ్చని పల్లె మబ్బుల్లో లేసింది, వాకిళ్ళు ఊడ్చి ముగ్గుళ్ళు పెట్టింది. అందాల బొడ్డెమ్మ వాకిట్లో పెట్టి జైలెత్తి మొక్కింది, కాపాడమంటూ గౌరమ్మ నడిగింది.
ఏ పాత ఇనుప సందుగలో ఉన్న కొత్త బట్టలే ఒంటిపైకి వచ్చేసి.
హే పున్నామా పున్నామా నిండు పున్నామా సిరిమాలేలో మారాగి మాలేలో. ఇక రంగు రంగు పూలు తెచ్చి రాసుళ్ళు పోసే సిరిమాలేలో మా పండు మాలేలో. అగో తీరొక్క పూలతోటి అందంగా వేర్చే సిరిమాలేలో మారాగి మాలేలో. మనకు బతుకునిచ్చు బతుకమ్మను భక్తితోటి కొలిసే సిరిమాలేలో మా పండు మాలేలో.
ఏ పూలన్నీ పులకించే మట్టి మనుషులాట, పుడమినంత ఆడించే చెమట చుక్క పాట, రాలే కన్నీరు నవ్వింది పూటే, అక్క అందుకుంది ఉయ్యాల పాటే, కష్టం చేసే చెయ్యి కాముడాటలాడే, బడికి పోయే చెల్లి బతుకమ్మ నెత్తే, పడి లేచే పాపలు పండు ముసలి తాతలు చేసే సంబురాలు ఈ రోజే.
మా భూమాత గారాల అందాల తనయి నాగమహల్లేలో మా తీగ మాలేలో. మమ్మో కరుణించి కాపాడు బతుకమ్మ తల్లి నాగమాలేలో మా తీగ మాలేలో.
మురిసే ఓలాలి గుమ్మడి ఓలాలి ముద్దుల గుమ్మడి ఓలాలి ముద్దుల గుమ్మడి. మంటి వాసన మనసును తాకే పట్టాపలము పచ్చగా నవ్వే పక్షి ఎగిరి పరుగు తీసే పుష్పాలన్నీ సిందలు వేసే.
ఊరు వాడ పరవశించి పండుగ జరిపే.
పచ్చని పల్లె మబ్బుల్లో లేసింది వాకిళ్ళు వచ్చి ముగ్గులు పెట్టింది. కొత్త పచ్చని పల్లె పచ్చని పల్లె మబ్బుల్లో లేసింది వాకిళ్ళు వచ్చి ముగ్గులు పెట్టింది. అందాల పట్టమ్మ వాకిట్లో పెట్టి జైలెత్తి మొక్కింది కాపాడమంటూ గౌరమ్మ నడిగింది.
ఆడబిడ్డలు ఇంటింట నిండే అమ్మ నాన్న గుండెంత పొంగే సత్తి పిండి సకినాలు చూస్తే నోటి నిండా ఊరిల్లు ఊరే.
గడపలు దాటుతుంటే మళ్ళీ నా తల్లి అంటూ కన్నీళ్ళారగించి చెరువులు చేరుకొని తల్లి నిన్ను సాగనంప చివరి పాటలతో.
పలుగు.
వచ్చింది
చెల్లి.
వచ్చింది వచ్చింది పండుగ సందడి, పచ్చ పచ్చని పల్లెటూరు. తెచ్చింది తెచ్చింది తరగని వన్నెలు మా పల్లె ముంగిళ్ళకు. చామంతుల పువ్వుల పల్లకి మా తల్లికి. వచ్చింది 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 పండుగ సందడి, పచ్చ పచ్చని పల్లెటూరు, పసిడి వన్నెల పల్లె.
కురిసే వానలతో వాగులన్నీ పారినయి, సిరుల చెరువులతో బావులన్నీ నిండినయి, పల్లె కరువు తీర పంటలతో మురిసినది.